హాయ్ అండి, ఇవాళ నేను మా ఇంట్లో ఉన్న పళ్ళ మొక్కలు అయితే మీకు చూపించాలనుకున్నాను. ఇది ద్రాక్ష, ఎక్కడ చూసిన గుత్తులు గుత్తులు అయితే చాలా పెట్టాయి. ఇది వచ్చేసి లక్ష్మణ ఫలం కనబడుతుంది కదా, ఇది రామఫలం సీతాఫలం లాగే ఉంటుంది. ఇది వచ్చేసి సపోటా, చిన్న చిన్న పిందెలు, చాలా పూత అయితే ఉంది. ఇది జామ, మా ఇంట్లో జామలు అయితే మూడు రకాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఈ జామ చెట్టు కూడా మనకైతే పిందెలు బాగా కనబడుతున్నాయి. ఆ తర్వాత ఇది వచ్చేసి ఆపిల్ జామ అనమాట. అంటే చెట్టు నల్లగానే ఉంటుంది, కాయలు కూడా అలాగే ఉంటాయి. ఇది చిట్టి జామ, చాలా చిన్నగా కాస్తుంది చూడండి, అంతే ఉంటాయి, అవి పండిపోతాయి. ఇది వచ్చేసి మామిడి, మూలడని కాయలు అయితే ఉన్నాయి చిన్న చెట్టుకు. ఇది అంజీరా, ఇంకా పండలేదు. ఇది వచ్చేసి రేగు చెట్టుకి కాయలు కనబడుతున్నాయి కదా. ఇది వచ్చేసి బత్తాయి, ఇప్పుడు పూత పెట్టింది. ఇది బ్లాక్ బెర్రీ, చాలా టేస్టీగా ఉంటాయి ఇవి పండితే. బొప్పాయి అండి. ఇవి కాక ఉసిరి, స్ట్రాబెర్రీ, సీతాఫలం, పనస, అరటి, అలాగే కొబ్బరి చెట్టు కూడా ఉంది. ప్రస్తుతం ఈ చెట్లకైతే పూత కానీ కాయలు కానీ లేవు, అందుకే వాటిని మీకు చూపించట్లేదు. సో ఇదండి మా ఇంట్లో ఉన్నటువంటి పండ్ల చెట్లు. అందరికీ నచ్చాయి కదా, ధన్యవాదాలు.